ఈడీ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో Tollywood నటీనటులైన రానా, Prakash Raj, మంచు లక్ష్మీలకు నోటీసులు జారీ చేసింది. Google, Meta వంటి టెక్ దిగ్గజాలకు కూడా సమన్లు పంపింది. యాప్ ప్రమోషన్ ద్వారా Money laundering జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసు వదల బొమ్మాలి వదల అంటూ Tollywood ను వెంటాడుతోంది. దీనిలో భాగంగా విచారణకు రావాలంటూ దగ్గుబాటి రానా, Prakash Raj, Manchu Lakshmiకి తాజాగా ఈడీ నోటీసులు జారీ చేసింది. మరోవైపు Money laundering మేటర్లో Google, Meta లపై ఈడీ కొరడా జలిపించింది. Betting apps promotion, money laundering వ్యవహారాలకు సంబంధించిన దర్యాప్తును ఈడీ అధికారులు స్పీడప్ చేశారు. ఇప్పటికే పలువురు సెలబ్రిటీలకు నోటీసులు జారీ చేసిన ఈడీ తాజాగా టెక్ దిగ్గజాలు Google, Meta లకు కూడా సమన్లు పంపింది. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ కేసులో Google, Meta లను విచారించనుంది ED. YouTube, Instagram, Facebook, X, ShareChat, Snapchat ఇలా ఏ యాప్ ట్రెండింగ్లో ఉంటే అందులో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారు సెలబ్రిటీలు. ఈ క్రమంలో విచారణలో భాగంగా Google, Meta కు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలని Tollywood ప్రముఖ నటీనటులకు ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల 23న విచారణకు రావాలని దగ్గుబాటి రానాను ఆదేశించింది. ఈ నెల 30న విచారణకు హాజరు కావాలని Prakash రాజ్కు, ఆగస్టు 13న ఎంక్వైరీకి రావాలని Manchu Lakshmiకి నోటీసులు జారీ చేసింది. బెట్టింగ్ యాప్లతో జరిగిన అగ్రిమెంట్లు, బ్యాంక్ ఖాతాల వివరాలు తీసుకుని రావాలని Tollywood సెలబ్రిటీలను ఆదేశించింది. ఇక ఇదే కేసులో పేర్లున్న మిగతా నటీనటులకు సైతం దశలవారీగా సమన్లు జారీ చేయనున్నట్లు ఈడీ వర్గాలు తెలిపాయి. ఈ వ్యవహారంలో మొత్తం 29 మంది నటీనటులతో పాటు కంటెంట్ క్రియేటర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై విచారణ జరుగుతోంది. ఆన్లైన్ బెట్టింగ్పై పంజాగుట్ట, మియాపూర్, సైబరాబాద్, విశాఖపట్నంలో పోలీసులు నమోదు చేసిన ఇర్ల ఆధారంగా ఈడీ రంగంలోకి దిగి విచారిస్తోంది. బెట్టింగ్ యాప్ల కేసులో Google, Meta సంస్థలకు ఈడీ సమన్లు జారీ చేసింది. జులై 28న ఆయా కంపెనీల ప్రతినిధులు తమ ముందు విచారణకు హాజరు కావాలని ఆదేశాలు ఇచ్చింది. ఈ బెట్టింగ్ యాప్లతో Money laundering, హవాలా లావాదేవీలు జరుగుతున్నట్లు ఆరోపణలు రావడంతో ఈడీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. తాము విచారణ చేస్తున్నప్పటికీ Google, Meta సంస్థలు ఇలాంటి యాప్లను తమ ప్లాట్ఫామ్లపై విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయని దర్యాప్తు సంస్థ ఆరోపిస్తోంది. ఈ టెక్ కంపెనీలు బెట్టింగ్ యాప్ల ప్రకటనలకు స్లాట్లు కేటాయించడమే గాక వెబ్ సైట్ల లింక్లను కూడా అందుబాటులో ఉంచుతున్నాయని ఈడీ పేర్కొంది. బెట్టింగ్స్ యాప్స్ వల్ల తెలంగాణలో ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆన్లైన్ యాప్స్ను విచ్చలవిడిగా ప్రమోట్ చేయడంతో ప్రజలు కూడా ఆకర్షితులై వాటిలో డబ్బులు పెట్టి నష్టపోయారు. కొందరు లక్షలాది రూపాయలు కోల్పోయారు. దీంతో బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో ప్రమోటర్స్గా ఉన్న సినీ సెలబ్రిటీలు, యూట్యూబర్స్ పై Enforcement Directorate ECIR నమోదు చేసింది. ఇది పోలీసులు నమోదు చేసే ఎఫ్ఐఆర్ లాంటిదే. బెట్టింగ్ యాప్స్ ప్రమోటింగ్ చేసినందుకు కోట్లాది రూపాయలు చేతులు మారాయని ఈడీ గుర్తించి ఈసీఐఆర్ నమోదు చేసింది. Money laundering కోణంలో కూడా ఈడీ దర్యాప్తు సాగుతోంది. మరిన్ని తెలంగాణ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.